Praise the Lord. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడవ వచనం. యెహోవానే మన ఆశ్రయము, మనము మహోన్నతుడైన దేవునిని నివాస స్థలముగా చేసుకుని ఉన్నాము గనుక నీకు ఏ ఆపదయు సంభవించదు. దేవునిని ప్రేమించు తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు. దానియేలు దేవుని దృష్టికి బహుప్రియుడుగా నుండెను. దానియేలు సింహపు బోనులో నుండి దేవునిని ప్రార్థించగా దేవుడు అతని ప్రార్థనను ఆలకించి సింహపు నోళ్లను మూయించి దానియేలును విడిపించెను. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. శ్రమలో ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు మొరపెట్టగా నీ ఉత్తరమిచ్చే దేవుడవు, చూచుచున్న దేవుడవు, మాట్లాడే దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉండి సజీవుడమైన గొప్ప దేవ, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యొద్దకు వచ్చువారిని నువ్వెంత మాత్రమును త్రోసివేయవాడవు కాదు. నిన్ను ప్రేమించు వారి ప్రాణమును నీవు కాపాడుచున్న దేవుడవు. సారా మరియు తన కుమారుని కొరకు ప్రార్థిస్తున్నాము. వారి యొక్క ప్రతి శోధన నుండి విడిపించి నీవే వారికి సహాయము చేయమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.